మహర్షి గారు ఈ స్థలం యొక్క వివరాలు మనతో పంచుతుంటారు క్రీస్తు నామంలో అందరికీ వందనాలు మనం బైబిల్లో మన పితరుల గురించి వ్రాయబడినటువంటి మాటలు వారు సంచరించినటువంటి స్థలాలు మనం చూస్తూ ఉన్నాం ప్రాముఖ్యంగా ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నది రేవు దగ్గర ఎబ్బోకు రేవు చరిత్ర ఏమిటంటే మన లేఖనాలు చదువుతున్నట్లుగా ఇస్వాకు కుమారులైనటువంటి ఏషావు యాకోబు వాళ్ళు ఇద్దరు యొక్క చిన్న చిన్న వివాదాలను బట్టి తండ్రి ఇంట్లో నుండి అంటే బెయర్షాబాబు నుండి పద్ధనారాము అనే వాళ్ళ మామగారింటికి యాకో బయలుదేరి వచ్చారు ఇంచుమించిగా యాకోబు పద్మనారాము అంటే పేర్లు కొంచెం అప్పటికిప్పటికి మార్పులు ఉన్నాయి పద్మనారాములో యాకోబు ఇంచుమించిగా ఇరవై సంవత్సరాలు ఉన్నారు ఇరవై సంవత్సరాల తర్వాత ఆయన బేర్షాబా నుండి పద్మనాముకు వస్తున్నప్పుడు బేతలిన ప్రాంతంలో దేవుడు తనతో మాట్లాడినటువంటి ఆ బేతేరి దేవుడు ఒకసారి అబ్రహంతో మాట్లాడి నేను ఎక్కడిని కనపడ్డాను ఎక్కడిని ఆశీర్స్తాను విస్తరింప చేస్తానని చెప్పాను ఆ ప్రదేశానికి వెళ్ళి నాకు బలిపీఠం కట్టి బలిపించమని చెప్పారు తన మామగారి దగ్గర నుంచి తన భార్యలను అలాగే పదముగ్గురు పిల్లల్ని తీసుకొని వస్తున్నప్పుడు తన అన్నైనటువంటి ఏషావు నాలుగు వందల మందిని తీసుకొని ఆయన ఎదురొచ్చారు వెనక మామ ఆయన వెంటాడటం ఆ గండం తప్పించుకొని మరలా కొంచెం ముందుకు రాగానే ఏషావు నాలుగు వందల మంది తీసుకొని రావటం జరిగింది యాకోబు తన దగ్గర ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరినీ రెండు భాగాలుగా చేసి అన్న ఏషావు తనను చంపుతాడేమోనని అని ఇదే ఎబ్బోకురేవు దగ్గర బాగా గమనించడం ఇదే ఎబ్బోకు రేవు దగ్గర ఎబ్బోకు రేవు తాను దాటి అలాగే తన కుటుంబ సభ్యులను కూడా రావు దాటించారు ఆ రోజుల్లో ఈ బస్సులు ఏమీ లేవు కదా కాలినడక ఇది ఆ నడక మీద చిన్న ఎక్కడ బయలుదేరారు పద్నా అనే తన మామ దగ్గర నుంచి యపురంలో ఉన్నటువంటి తన నాన్నగారి బయలుదేరారు అక్కడికి వెళ్తున్నప్పుడు ఒక రేవు తాటి వెళ్ళాలి ఏషావు యొక్క తండం తప్పించుకోవాలని కుటుంబ సభ్యులు ఏం చేస్తారు మా అన్నని బాధ పెట్టుకొని అక్కడ కుటుంబ సభ్యులందరినీ పక్కన పెట్టి ఎంబోకరు రేవు దగ్గర ఒంటరిగా ఆయన ప్రార్థన చేసిందే చేసిందేలు ఎంబోకరు రేవు అనేది పోరాడి గెలిచిన అనుభవాన్ని చూపిస్తుంది అందరు చెప్పండి పోరాడి గెలిచిన అనుభవాన్ని చూపిస్తుంది మగశిరి గలవాడై ఆయన పోరాడి గెలిచారు అంటే గుర్తుపెట్టుకోండి ఆయన ఎలా పోరాడారు ఎలా అయినా పోరాడి గెలిచారని మనం కొంచెం బైబిల్లో ఆత్మీయంగా ఆలోచన చేస్తే ప్రభు పాదాలు పట్టుకొని ఆయన దగ్గర కన్నీరు కార్చి ఆయన ప్రార్థన చేసి ఆ ప్రార్థనలో పోరాడి గెలిచారు రోజున మనం ఎంతమంది ఉన్న ఇన్ని వసతులు ఉన్నాయి ఆ రోజున ఊహించుకోండి ఇది పెద్ద అరణ్యం లాంటిది ఒక్క యాకోబు కుటుంబ సభ్యులు కూడా ప్రక్కన పెట్టుకోలేదు లేఖనం చెప్తుంది వారిని దాటించి యాకోబు ఒక్క అక్కడే మిగిలిపోయింది చెప్పండి యాకోబు ఒక్కడే మిగిలిపోయినని రాయబడింది ఒక్కసారి ఆలోచన చేయండి ఇంత అరణ్యంలో ఒక్కరు వాళ్ళు లేనప్పుడు రాత్రి అంతా అంటే తెల్లారేంత వరకు కూడా యాకోబు దేవుని పాదాలు పట్టుకున్నారంటే దేవుని మీద ఎంత ఆధారపడి ఉంటారో కొంచెం ఆలోచించాలి మనం ఎంతమంది ఆలోచన చేస్తూ ఉంటాం ఆధారపడతా ఉంటాం కన్నీరు కార్చి దేవుడు ఉన్నారని దేవుని మీద ఆధారపడి ప్రాధపడి అక్కడే యాకోబు పేరు ఇస్రాయల్గా మార్చబడింది ఆలోచన చేయండి ఇజ్రాయెల్ అంటే ఆశ్రయించబడిన వ్యక్తి మనం ఎన్నో చూస్తూ ఉంటాం మరి యాకోబు జీవితం మారింది చిన్న చిన్న విషయాలు తర్వాత తర్వాత రోజుల్లో ఉన్నప్పటికీ ఒక ఇజ్రాయల్ అనే పేరును దేవుడు నిర్ధారణ చేసింది ఇక్కడే ఈ స్థలంలోనే అర్థమైందా తన జీవితం మారింది యాకోబు యొక్క జీవితంలోనే ఒక మలుపు తిరిగినటువంటి స్థలం ఈ స్థలం ఆ స్థలంలో మనం ఉంటాం ఎంతో ఆశీర్వాదకరం సాక్షాత్ యాకోబు ఎక్కడైతే దేవుడితో పోరాడారో దేవుడు ఎక్కడైతే ఇక్కడ కలిశారో దేవుని పాదాలు ఎక్కడైతే పట్టుకొని తెల్లారో బ్రతికిలాడారో ఆ స్థలంలో మనం ఉన్నాం ఇక్కడ ఆ తరువాత ఆశీర్వించబడ్డవారు తన కుటుంబం దీవించబడింది వెళ్ళారు ఏంటి మనం చూస్తూ లేఖనాల్లో ఈ స్థలంలో నుండి ఆయన బయలుదేరి వెళ్ళినప్పుడు అర్థమైందా సూర్యోదయ అప్పటి వరకు చీకటి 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 ఎస్టీ పాశ గారు ఎప్పుడు ఏడు రాత్రుల గురించి చెప్తా ఉంటారు అధ్యాయులు ఆరంభైంది ప్రొద్దు కొరకు అర్థమైందా ఇరవై ఎనిమిదిలో ఆరైన ప్రొద్దు కృంగిపోవటం ముప్పై రెండో వచనం రెండో అధ్యాయంలో ఆయన జీవితంలో సూర్యోదయం అయింది అందుకే అంటారు ఇది పెను ఏలు అనే పేరు కూడా పెట్టారు అంటే దేవుని ముఖం నేను దేవుని ముఖాముఖిగా చూశానని చెప్తారు మనకు కూడా ఒంటరి జీవితంలో దేవుని పాదాలు పట్టుకోవటం కన్నీరు కర్చడం కన్నీరు విడవటం అలాగే దేవుని ద్వారా ప్రార్థనలో పోరాడి గెలిచే అనుభవం ఉండాలి ప్రతి ఒక్కరు ఒక పెనుయల అనుభవంలోనికి కూడా రావాలి ఒక్కొక్కరి జీవితంలో చీకటి అనుభవాలు అన్ని తొలగిపోవాలి నా ప్రభు క్రీస్తు ఒక నీతి సూర్యుడిగా ఉదయించాలి तो तगे नींद

ప్రమా స్వరూపి సర్వశక్తి గల దేవ కృపా సత్య సంపూర్ణైన తండ్రి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం స్వామి నా ప్రభా మా పితరులు స్వామి నీ భక్తులు సంచరించిన ప్రదేశం అంతట్లో అడుగుపెట్టి ప్రార్థించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించినందుకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ఇదే ప్రభా ఎవ్వకు రేవు తండ్రి సమీపాన స్వామి ఆనాడు యాకోబు ప్రార్థించగా యాకోబు కోసం మీరు మహిమగా దిగివచ్చిన దేవుడు స్వామి యాకోబు ప్రార్థన ఆలకించిన దేవుడు స్వామి యాకోబుకు జయమిచ్చిన దేవుడు ప్రభు యాకోబు జీవితాన్ని మార్చిన దేవుడు స్వామి యాకోబును ఇస్రాయేలుగా మార్చిన దేవుడు స్వామి మీ స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభువా మరి ఈ శుభ సమయాన ప్రభు ఇక్కడ కూడివచ్చని ప్రజలందరి కోసం ప్రార్థన చేస్తున్న స్వామి నా తండ్రి ఈ స్థలమందు నీ ప్రియులు ప్రార్థించుచు ఉండగా గొప్ప మార్పు ఒక్కొక్కరిలో కలుగును గాక ఆనాడు యాకోబుని ఆశీర్వదించిన దేవుడవు ఇక్కడ ఒక్కొక్కరిని ఆశీర్వదించు మనం వేడుకుంటున్నాము ఈ స్థలం నుండి ఒక్కొక్కరు ఆశీర్వాదంతో నింపబడి బయలుదేరి వెళ్ళాలి స్వామి ఆనాడు యాకోబు జీవితంలో ఒక సూర్యోదయాన్ని మీరు కలుగు చేసిన దేవుడు స్వామి మరి ఇక్కడ కూడి వచ్చిన బిడ్డలందరి జీవితంలో వారి బ్రతుకులో ఏ విధమైన చీకటి ఉన్నా వాటన్నిటిని తొలగించమని ఆజ్ఞాపిస్తున్నాం స్వామి ఒక్కొక్కరి జీవితంలో మీరు దేదీప్య మానముగా వెలగబోతున్నందుకే స్తోత్రం ఘనమైన కార్యాలు చేయమని వేడుకుంటున్నాం స్వామి మీ స్తోత్రం మేము చూసిన ఈ స్థలాన్ని గురించి ఇక్కడ మేము పొందుకున్న అనుభవాన్ని గురించి ప్రతి స్థలం సాక్షిగా బ్రతుకున్నట్లు సహాయం చేయమని వేడుకుంటూ మీ చేతిలో సమర్పిస్తూ ఏసునామాన ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి